హాయ్ అండి, welcome to Adhya's world. ఈ రోజు అయితే నేను ఆంధ్ర స్టైల్ గుత్తొంకాయ అయితే చేస్తున్నాను. దీనికోసం బాణీలో ఆయిల్ వేసుకుని ఇందులోకి వంకాయలు వేసుకుని ఫ్రై చేసుకోవాలి. వంకాయ అనేది గుత్తి వంకాయకి కట్ చేసుకుంటాం కదా, అలాగే నాలుగు కింద కట్ చేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఈలోపు ఒక మిక్సీ జార్లోకి ఒక పెద్ద ఆనియన్ అలాగే ఒక టమాటా వేసుకుని కొంచెం బరకగా అయితే పేస్ట్ చేసుకోవాలి. మరీ మెత్తగా అయితే ఉండకూడదు. ఇలా బరకగా చేసుకున్న తర్వాత ఈ లోపు మనకి వంకాయ అనేది అయితే ఇలాగ మెత్తగా మగ్గిపోయింది కదా. ఇప్పుడు ఈ వంకాయలన్నింటిని కూడా ఒక గిన్నెలోకి తీసేసుకోవాలి. దీనికి నల్ల వంకాయలు అయితేనే చాలా బాగుంటుందండి, తెల్ల వంకాయ కంటే కూడా. ఈ వంకాయలన్నీ ఇలాగ తీసేసుకున్న తర్వాత ఇప్పుడు కొంచెం ఆయిల్ వేసుకొని ముందుగా ఆనియన్ పేస్ట్ చేసుకున్నాం కదా, ఆ ఆనియన్ పేస్ట్ అలాగే కొంచెం కరివేపాకు వేసుకుని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇది ఫ్రై అవ్వడానికి అయితే కొంచెం టైం పడుతుంది, కొంచెం ఓపికగా చేసుకోవాలి. ఇలాగ మొత్తం దగ్గరికి అయ్యి బాగా ఫ్రై అయిపోయిన తర్వాత దీంట్లోకి ఒక టీ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుంటున్నాను. ఈ పేస్ట్ అనేది పచ్చివాసన పోయేంత వరకు బాగా ఫ్రై చేసుకున్నాక ఇందులోకి పసుపు అలాగే కారం, కొంచెం గరం మసాలా, కొద్దిగా ధనియాల పొడి కూడా వేసుకుని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇందులోనే మనకి టేస్ట్కి సరిపడినంత సాల్ట్ కూడా వేసేసుకోవాలి. ఈ మసాలాలన్నీ బాగా ఫ్రై చేసుకోవాలి. మసాలా మొత్తం బాగా ఫ్రై అయిన తర్వాత దీంట్లోకి ఒక హాఫ్ గ్లాస్ వరకు అయితే వాటర్ని వేసుకోవాలి. తర్వాత ఒకసారి కర్రీ మొత్తం బాగా కలిపేసుకోవాలి. బాగా కలుపుకున్న తర్వాత మూత పెట్టి ఉడికించుకోవాలి. దీన్ని ఇప్పుడు మనం ఒక 5 మినిట్స్ వరకు బాయిల్ చేసుకుంటే ఇలాగా ఆయిల్ అనేది పైకి తేలుతుంది. ఇలా ఆయిల్ పైకి తేలిన తర్వాత ఒకసారి మిక్స్ చేసుకుని మనం ముందుగా ఫ్రై చేసుకుని పెట్టుకున్న వంకాయలను అయితే ఇందులో వేసేసుకోవాలి. వంకాయలు వేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలుపుకొని మూత పెట్టుకుని ఆయిల్ పైకి తేలేంత వరకు కూడా ఉడికించుకుంటే కర్రీ అనేది రెడీ అయిపోతుందండి. మీరు కూడా ఈ గుత్తి వంకాయ కర్రీ ట్రై చేసి ఎలా ఉందో నాకు కమెంట్ చేసి చెప్పేయండి. బాయ్.